నమస్కారం, నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్. ఇప్పుడు మేము టీమ్ ఆఫ్ యూరాలజీ నెఫ్రాలజీ ఇక్కడ doctor Santosh, myself doctor Vishnuvardhan Reddy. ఇక్కడ మిమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేయాల్సి వచ్చిందంటే ఒక యూనిక్, ఒక రేర్ కేసు ఇక్కడ కామినేని హాస్పిటల్లో పర్ఫామ్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా మేజర్ సర్జరీ. కామినేని హాస్పిటల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లో ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఎప్పుడో చాలా సంవత్సరాల కిందటే స్టార్ట్ అయింది. మిగతా హాస్పిటల్స్ కూడా చేయలేని స్టేజ్లో మెనీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ రన్ అవుతుంది. ఇక్కడ కిడ్నీ నార్మల్గా చేసే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కాకుండా ఇప్పుడు because of new technology robotic surgery అనేది కూడా వచ్చింది. సో ఇక్కడ రోబోటిక్ ట్రాన్స్ప్లాంట్ ఈ హాస్పిటల్లో చేయడం జరిగింది. కామినేని హాస్పిటల్లో సీఎంఆర్ అనే ఒక న్యూ రోబో హాస్పిటల్లో ఉంది. రోబో వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్కి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఇన్సిషన్ చాలా, అంటే మనం కిడ్నీ పెట్టడానికి మనము కోసే కోత చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల పేషెంట్ నొప్పి చాలా తక్కువగా ఉంటుంది. త్వరగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళి త్వరగా పనులు చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో మా దగ్గర ఉన్న సీఎంఆర్ రోబోతో ఇక్కడ మన పేషెంట్ రంగారెడ్డి గారికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చాలా సక్సెస్ఫుల్గా అయింది. సో ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ ఇచ్చాము. మీరు చూస్తే ఏమైనా డౌట్స్ ఉంటే నేను మీకు
ఫిజిషియన్ అండ్ నెఫ్రాలజిస్ట్ అండి. సో సార్ చెప్పినట్లు I think sir first time ఇక్కడ, అంటే మా అట్లీస్ట్ కమ్యూనిటీలో మాత్రం robotic transplantation is the first time. అది that IMR machine మీద ఫస్ట్ టైం చేయడం అన్నట్లు. డిఫరెన్స్ ఏమొస్తుందంటే మాత్రం మీకు నార్మల్ ట్రాన్స్ప్లాంట్స్కి దీనికి అంటే మీకు ఆపరేషన్ చేసినప్పుడు అడ్వాంటేజ్ అంటే కొంచెం ఫాస్టర్ రికవరీ పీరియడ్ ఉంటుంది. రికవరీ పీరియడ్ ఎట్లంటే ఇంకా మామూలుగా ట్రాన్స్ప్లాంట్ అయినప్పుడు ఎట్లంటే ఒక 2-3 డేస్ వరకు బెడ్ మీదనే పండుకొని ఉంటారు. నడపడం అనేది అంత ఈజీగా ఉంటుంది. నొప్పి వల్ల కూడా పేషెంట్ కదలడం అనేది ఉండదు. ఇమీడియట్గా ట్రాన్స్ప్లాంట్ అయినప్పుడు మనం ఎట్లంటే ఆపరేషన్ చేసిన తర్వాత నొప్పులు తగ్గడానికి అట్లా మందులు ఇవ్వడము, లేదంటే పెయిన్ కిల్లర్స్ అట్లా ఏమి ఇవ్వలేము. కిడ్నీ అప్పుడప్పుడు రికవర్ అవుతుంటుంది. అట్లాంటి టైంలో రికవర్ అవుతున్నప్పుడు మేము ఇంకా పెయిన్ కిల్లర్స్ అన్ని ఇవ్వలేము అన్నట్లు. సో సర్జరీ ఎంత తక్కువ దాంట్లో ఉండేసి కుట్లు తక్కువ తక్కువ పడ్డము, ఎంత తొందరగా పేషెంట్కి నొప్పి తక్కువ ఉండడం వల్ల నడవడం అంతా స్టార్ట్ చేస్తే ఆ పెయిన్ కూడా తక్కువ ఉంటుంది, మొబిలైజేషన్ తొందరగా అవుతుంది. తొందరగా నడవడం స్టార్ట్ అవుతాయి, దాంతో పాటు వచ్చిన కాంప్లికేషన్స్ కూడా తక్కువ ఉంటాయి. అంటే పండుకొని ఉండడం వల్ల కాంప్లికేషన్స్ ఏమొస్తాయంటే ఒకసారి బెడ్ సోర్స్ కావచ్చు, కాళ్ళు చేతులు పట్టేసినట్లు కొంచెం వీక్నెస్ లా ఉండడము, వాపులు రావడము, ఇవన్నీ కూడా తొందరగా తగ్గుతాయి. ప్లస్ మనకు కదలిక స్టార్ట్ అవుతే ఏమవుతుందంటే కొంచెం మోషన్స్ కూడా నార్మల్గా ఫ్రీ అవ్వడం మొదలవుతుంది. ఈవెన్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ కూడా పేషెంట్ ఎట్లంటే ఇక ఫస్ట్ డేలో సెకండ్ డే మార్నింగ్ నుంచి మేము యాక్చువల్లీ నడిపించడం స్టార్ట్ చేస్తాం. సర్జరీ ఈ అడ్వాంటేజెస్ ఏమంటే రొటీన్ ట్రాన్స్ప్లాంట్కి మా తరఫున ఇంకా మెడిసిన్స్ ఛాన్సెస్ కూడా అంత పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ సర్జికల్లీ పేషెంట్ ఎంత హ్యాపీ ఉంటారంటే వేరే కాంప్లికేషన్స్ కంపేర్ చేస్తే మాత్రం దీంతో తక్కువగా ఉంటుంది. ఈవెన్ సర్జికల్ కాంప్లికేషన్స్ కూడా తక్కువ ఉంటుంది. కుట్లు కూడా కొంచెం తక్కువనే పడతాయి, బయట నుంచి అంత పెద్దగా కనిపించదు. రికవరీ ఫాస్టర్ పీరియడ్ ఉంటుంది. సో హోప్ఫుల్లీ ఇంకా ట్రాన్స్ప్లాంట్స్ మనం ఇంకా రోబోటిక్ ట్రాన్స్ప్లాంట్స్ ఇంకా ఎక్కువ అవుతాయి, పేషెంట్స్ కూడా ఇంకా ఫాస్టర్ మొబిలైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా బాగుంటుంది.
ఆల్రెడీ ఇది కొత్త ప్రొసీజర్ ఏం కాదు, ఆల్రెడీ ఉన్న ఆపరేషనే.
ఇప్పుడు మనకు ప్రపంచంలో చూస్తే కొన్ని ఒక 3-4 రోబోస్ ఉన్నాయి. అంటే సర్జికల్ రోబోస్ అంటారు వీటిని. ఒకటి డావించి రోబో అని ఒకటి ఉంది. అది డావించి రోబో అని, అది మొట్టమొదటిగా స్టార్ట్ అయిన రోబో. తర్వాత ఆ కొన్ని సంవత్సరాల తర్వాత సీఎంఆర్ రోబో, హ్యూగో రాస్ రోబో, మన ఇండియాలో మంత్ర రోబో అని ఒక 4 రోబోస్ ఉన్నాయి ఆల్ ఓవర్ the world. ఇప్పటి వరకు ప్రపంచంలో జరిగిన రోబోటిక్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్స్ అన్ని డావించి రోబో మీద చేశారు. సీఎంఆర్ రోబో మీద ట్రాన్స్ప్లాంట్ చేయడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఇక్కడ చేయడము. సో అది ఒక యూనిక్ థింగ్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఇప్పుడు చెప్పిన అడ్వాంటేజెస్తో పాటు ఈ సీఎంఆర్ రోబోతో రోబోటిక్ సర్జరీ ఇక్కడ first time in the world. ఆ కంపెనీ ఎక్కడ ఇంతవరకు ఆల్మోస్ట్ 200 పైగా సీఎంఆర్ రోబోట్ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ the world. మన ఇండియాలో ఒక 25-30 దాకా ఉన్నాయి. సో ఎక్కడ ఇంతవరకు రోబోటిక్ ట్రాన్స్ప్లాంట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం కాంప్లికేటెడ్ ఈ సర్జరీ ఆ రోబో మీద. సో అది ఇక్కడ మేము సక్సెస్ఫుల్గా చేసాము. డావించితో పోల్చుకుంటే ఇక్కడ కాస్ట్ కూడా సీఎంఆర్తో తక్కువ ఉంటుంది. సో అది కూడా పేషెంట్స్కి మేము ఈ అడ్వాంటేజ్ ఇవ్వదలుచుకున్నాము. సో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ చేసే పేషెంట్స్ కూడా ఇది పేషెంట్స్ తెలిస్తే they can take advantage. ఓ ఇక్కడ సీఎంఆర్ రోబోతో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, డావించి కంటే తక్కువ ఖర్చుతో అవుతుంది, రిజల్ట్స్ కూడా బాగున్నాయి కాబట్టి పేషెంట్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ సర్జరీ అడ్వాంటేజెస్ పొందవలసిందిగా మేము మీ ద్వారా అందరికీ తెలియజేయదలుచుకున్నాము. ఛాలెంజింగ్గానే ఉంటుంది సర్జరీ ఫస్ట్ టైం చేసేటప్పుడు. కంపెనీ పర్సన్ కూడా మాతో పాటే ఉన్నారు. నేను కంపెనీ వాళ్ళకు కూడా ఇది న్యూ, వాళ్ళకు కూడా తెలియదు. అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు యశోదలో వర్క్ చేసినప్పుడు డావించి మీద నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశాను. డావించి రోబో మీద నేను ఆల్రెడీ రోబోటిక్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేశాను కాబట్టి నాకు అంత పెద్దగా డిఫరెన్స్ అనిపించింది. కొంచెం ఇన్స్ట్రుమెంట్స్ డిఫరెంట్ ఉంటాయి, బట్ ముందే ప్లాన్ చేసుకుని ఎలా చేయాలని, ఇలా ఈ సిచ్యువేషన్స్ ఎలా ఓవర్కమ్ చేయాలని చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఇంతకుముందు చాలా రోబోటిక్ ట్రాన్స్ప్లాంట్ చేశాను కాబట్టి చేయగలను. కొంచెం డెఫినెట్గా ఛాలెంజింగ్గా ఉంటుంది, but we have a very good team. Anaesthesia team very cooperative, doctor Parimal team, nephrology support, మా colleague doctor Vishnuvardhan Reddy support, nursing staff, robotic company team owner థియేటర్లో ఉన్నారు, సీఎంఆర్ టీమ్ వాళ్ళు కూడా ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు కూడా they were giving suggestions ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది. కొంచెం took little longer time but సక్సెస్ఫుల్గా అయిపోయింది ఆపరేషన్. ఆ రోబోటిక్ సర్జరీ వాళ్ళు కన్సర్న్ తీసుకొని చెప్పండి, జరిగింది రోబోటిక్ సర్జరీ చేస్తున్నాము, దాని అడ్వాంటేజ్ కూడా చెప్పాము ఏముంటుందని. మామూలుగా అయితే మీకు తెలుసు, ట్రాన్స్ప్లాంట్ చేస్తే కొత్త కిడ్నీ పొత్తి కడుపులో ఒక 15 నుంచి 20 సెంటీమీటర్ల కోత కట్ చేసి పెడతాం. దీంట్లో ఇది ఆల్మోస్ట్ కింద పొత్తి కడుపులో ఒక 5 సెంటీమీటర్స్ కట్ చేసి కిడ్నీ లోపల డ్రాప్ చేసేస్తాము, కుట్టేస్తాం. తర్వాత రోబోటిక్ ఆర్మ్స్ పేషెంట్కి అటాచ్ చేసి సర్జన్ అనేవాడు దూరంగా కూర్చుంటాడు, పేషెంట్ పక్కన ఉన్నాడు, దూరం నుంచి కూర్చొని అక్కడ నేను మన వీడియో గేమ్స్లో ఆడతాము జాయిస్టిక్స్ ద్వారా అది ఆడుతూ నేను మూవ్ చేస్తూ ఉంటే లోపల ఇన్స్ట్రుమెంట్స్ మూవ్ అవుతూ ఉంటాయి. సో నాకు నార్మల్ సర్జరీకి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ సర్జరీలో మేము మ్యాగ్నిఫైయింగ్ గ్లాసెస్ పెట్టుకొని చూడాలి.
ఇందులో 3D vision ఉంటుంది నాకు పెద్ద స్క్రీన్ మీద. సో ఎర్రర్స్ కూడా తక్కువ ఉంటాయి మామూలుగా చూసే వాళ్ళకి. ప్లస్ ఆపరేషన్ చేసినప్పుడు సర్జన్ ఒక్కడే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ సైజులో థియేటర్లో ఉన్న స్టాఫ్ అందరూ they can see what I'm doing అని పెద్ద బిగ్ స్క్రీన్లో 3D విజన్లో ఎవ్రీథింగ్ కనిపిస్తుంటుంది. సో ఒకవేళ నేను ఎక్కడైనా ఎర్రర్ చేసినా కూడా పక్కన వాళ్ళు నాకు సజెస్ట్ చేయొచ్చు, this is not the way you're doing wrong step అని అట్లా. సో అదే అడ్వాంటేజ్. అండ్ ఇంకోటి, నేను కంఫర్టబుల్గా హ్యాపీగా చైర్లో కూర్చొని సర్జరీ చేయొచ్చు వితౌట్ వేరింగ్ గ్లవ్. రోబోటిక్స్ నేను గ్లవ్ కూడా వేసుకోను. So I just moving the joysticks.
One of the hidden silent diseases which causes kidney damage అన్నట్లు. సో కిడ్నీ డ్యామేజ్ ఎట్లంటే మనకు ప్రెషర్స్ పెరిగిన తర్వాత బీపీ బాగా పెరిగి ఒక 160 180 కన్సిస్టెంట్గా మెయింటైన్ అయ్యింది, ఒక ఆల్మోస్ట్ 3-4 మంత్స్ మెయింటైన్ అయినా కూడా పెద్దగా లక్షణాలు ఏమి ఉండవు. అంటే సడన్గా బీపీ పెరిగితే లక్షణాలు అనేది ఉంటాయి. బట్ స్లోగా బీపీ పెరుగుతున్నప్పుడు బాడీ అనేది అడ్జస్ట్ అవుతుంటుంది. అడ్జస్ట్ అవ్వడం వల్ల ఎట్లంటే ఏ లక్షణాలు కూడా చూపించదు. బట్ బాడీ మీద డ్యామేజ్ అనేది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటుంది. స్పెషల్ డ్యామేజ్ అనేది ఎక్కడంటే మీకు మెయిన్గా కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుంటుంది, హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది, కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంటుంది. సో ఈ మూడు అవయవాల మీద ఎఫెక్ట్ పడినప్పుడు బాగా తీవ్రంగా పెరిగిన తర్వాత అప్పుడు లక్షణాలు వస్తాయి. సిమ్టమ్స్ ఎప్పుడు అంటే లేటర్ స్టేజెస్లో, అంటే ఆల్మోస్ట్ ఒక 90% కంటే ఎక్కువ డ్యామేజ్ అయినప్పుడు అప్పుడు మాకు సిమ్టమ్స్ అనేది కనిపించడం మొదలవుతుంది. అంతవరకు పేషెంట్ ఎట్లంటే అడ్జస్ట్ అయిపోయి ఉంటారు, వాళ్ళ బాడీ కూడా అడ్జస్ట్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి ఎట్లంటే సిమ్టమ్స్ కూడా పెద్దగా ఏం అనిపించదు. బాగా పెరిగిన తర్వాత ఆర్ రొటీన్ టెస్ట్లో ఆర్ కొంతమందికి ఎట్లంటే ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, లేదంటే ఒక్కొక్కసారి కొంతమందికి కొన్ని హెడేక్ లాగా వస్తుంటుంది, మైగ్రేన్ హెడేక్ లాగా అనుకుంటారు, లేదంటే ఈ మధ్యలో మనకు ఓవర్ the counter medications ఎక్కువగా ఉంటాయి, పెయిన్ కిల్లర్ తీసుకున్నా కూడా పెయిన్ తగ్గుతుంది అన్నట్లు కొన్ని రోజులు వాడుతుంటారు. అది అట్లా వాడే కొద్దీ ఇంకా కిడ్నీ కూడా డ్యామేజ్ అనేది అవుతూనే ఉంటుంది. సో కిడ్నీ ఫెయిల్యూర్ టాబ్లెట్స్ వల్ల అవుతుందా అంటే బీపీ కంట్రోల్ లేకపోవడం వల్ల డ్యామేజ్ అనేది అవుతుంది. సో మనం బీపీ కంట్రోల్ చేయలేకపోయినాం అనుకోండి, కంపల్సరీ కిడ్నీ అనేది డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. హై బీపీ అప్పుడే సిమ్టమ్స్ ఉంటాయండి. లో బీపీ అంటే నార్మల్ ఉండి మనకు అట్లీస్ట్ 160 దాటితే అప్పుడు సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. దానికంటే ముందు అసలు ఏ సిమ్టమ్స్ ఉండవు. మాక్సిమం సిమ్టమ్స్ ఉంటే ఎట్లా ఉంటుంది, హెడేక్ లా ఉంటుంది, కొంతమంది గిడ్డినెస్ లాగా కళ్ళు తిరిగినట్లు అనిపించడము, ఈ సిమ్టమ్స్ ఉంటాయి. దట్స్ ఇది వదిలేసి ఇంకా మిగతా సిమ్టమ్స్ ఏమీ ఉండవు. సో యాజ్ ఎ ప్రికాషన్ ఏం చేస్తామంటే ఒక 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికీ హెల్త్ చెకప్ లా చేసుకోండి అని చెప్తాను. ఆర్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, family history of kidney disease ఉన్నా, లేదంటే బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, ఆర్ కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఒకసారి కిడ్నీ పరంగా కొన్ని పరీక్షలు చేసుకుని చూడండి అని చెప్తాం. సింపుల్ టెస్ట్ ఎట్లంటే ఒక మనకి ఏ ల్యాబ్లోనో దొరుకుతాయి. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ ఒకటి ఉంటుంది, యూరిన్ ప్రోటీన్ ఏమైనా లాస్ అవుతుందా లేదా అని చూస్తాము, థర్డ్ రీనల్ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటాయి. చాలు, ఈ మూడు టెస్టులు చేసుకుంటే మనకు యథావిధిగా మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదంటే కూడా మనం తొందరగా తెలుసుకోగలుగుతాం.
అంటే ఇందాక నేను చెప్పినట్లు రోబో మెషిన్లో ఒక 4-5 ఉన్నాయి ప్రపంచంలో రోబో తయారు చేసే కంపెనీలు. దాంట్లో అగ్రగాని అంటే da Vinci robo, first robotic surgery ప్రపంచంలో డావించి అనే కంపెనీ తీసుకొచ్చింది రోబో. అవి మాక్సిమం ఇన్స్టలేషన్స్ ఉన్నాయి వరల్డ్లో. మన హైదరాబాద్లో కూడా ఒక 10 దాకా ఉన్నాయి డావించి రోబోలు. నెక్స్ట్ సెకండ్ స్టార్ట్ అయిన, అంటే కొన్ని రోజులు పేటెంట్ వాళ్ళదే ఉంది డావించి, ఎవరిని అలౌ చేయలేదు రోబో తీసుకోవడానికి. వాళ్ళ పేటెంట్స్ అయిపోయిన తర్వాత కొత్త కంపెనీస్ వచ్చాయి. సెకండ్ వచ్చిన కంపెనీ సిఎంఆర్. సిఎంఆర్ ఇది యూకే బేస్డ్ కంపెనీ, ఇది సిఎంఆర్ రోబో. సో ఇవి కూడా 200+ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ the world. ఇండియాలో ఒక ఆల్మోస్ట్ 20 దాకా ఉన్నాయి రోబోస్. ఈ సిఎంఆర్ రోబోలో మిగతా రోబోటిక్ సర్జరీస్ అన్ని చేశారు కానీ ప్రపంచంలో ట్రాన్స్ప్లాంట్ చేయలేదు ఎవరు.
సో రోబోటిక్ ద్వారా మేము చాలా ప్రొసీజర్స్ చేయొచ్చు. Bladder surgery, kidney surgery, prostate surgery, గర్భసంచి ఆపరేషన్లు, గాల్ బ్లాడర్ చాలా చేయొచ్చు రోబోట్తో. ట్రాన్స్ప్లాంట్ అనేది డావించిలో చేశారు కానీ సిఎంఆర్లో ఎవరు చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే డావించిలో ఉన్నంత ఫైన్నెస్ ఇందులో లేదు, developing. But we took it a challenge, we overcome all the difficulties. ఏవైతే లిమిటేషన్స్ ఉన్నాయో, నాకు ఆల్రెడీ డావించి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి, డావించిలో నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను కాబట్టి సిఎంఆర్తో మేము ఈజీగా చేయగలిగాము. అండ్ కంపెనీ కూడా మేము అవి ఇట్లా చేయగలిగింటే వాళ్ళు they are also surprised. మాకు అడ్వైజ్ ఏమంటే వీళ్ళు ఇంప్రూవైజ్. యాక్చువల్గా కంపెనీ చెప్పడం ఏమంటే other countries they also want to start ఇప్పుడు సిఎంఆర్తో. సో వాళ్ళు కామినేని హాస్పిటల్ మా టీమ్ హెల్ప్ అడుగుతున్నారు, so to start kidney transplant with CMR robo అని.
ఈ రోబోకి ఎంతమంది వైద్యులు అవసరం పడుతుంది దాంతో?
స్పెషల్గా ఎక్స్ట్రా ఏమి ఉండదు. అంటే మెయిన్ సర్జన్, ఒక బెడ్ సైడ్ సర్జన్ ఉంటారు, పేషెంట్ పక్కన ఒక సర్జన్ ఉంటారు, surgeon main operating surgeon console దగ్గర ఉంటారు, అంతే. ఇంకా నర్సింగ్ స్టాఫ్ ఉంటారు. ఓపెన్ సర్జరీ కన్నా తక్కువ అవసరం ఉంటుంది. ఓపెన్ సర్జరీలో నలుగురు ఐదు ఆపరేషన్.
అంటే సార్, ఇప్పుడు మామూలుగా అయితే ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు వైద్యులు చేస్తారు. సో ఇప్పుడు రోబోని ఉపయోగించడం వల్ల ఖర్చు తగ్గుతుందా, లేకపోతే ఏంటి దీనివల్ల ఉపయోగం?
ఖర్చు కంటే కూడా అడ్వాంటేజెస్, పేషెంట్కి అడ్వాంటేజెస్, డాక్టర్కి అడ్వాంటేజెస్. డాక్టర్కి ఏ రకంగా అడ్వాంటేజ్ అంటే డాక్టర్ కంఫర్టబుల్గా కూర్చొని ఆపరేషన్, మ్యాగ్నిఫైడ్ వ్యూ 3D విజన్లో చేస్తాడు ఆపరేషన్. ఓపెన్ సర్జరీలో పక్కన పేషెంట్ ముందు నిలబడి మనం వంగి చేయాల్సి ఉంటుంది. ఇది నాకు స్క్రీన్లో పెద్దగా కనిపిస్తూ ఉంటుంది, ప్లస్ అంత స్ట్రెయిన్ ఉండదు. ఓపెన్ సర్జరీ కన్నా ప్రెసిషన్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఓపెన్ రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్ నా చెయ్యి కన్నా కూడా బాగా తిరుగుతాయి. దీనికంటే 7 degrees of freedom అంటారు. అది మన రిస్ట్ మూమెంట్ కంటే కూడా ఎక్కువ మూమెంట్ ఉంటుంది. అంటే బాడీలో ఎక్కడైనా డిఫికల్ట్ ప్లేసెస్, లోపల డీప్గా ఉన్న ప్లేసెస్లో మనము సూచరింగ్ చేయాలంటే ఓపెన్ సర్జరీలో కూడా ఒక్కోసారి కష్టం అవుతుంది. రోబోలో అది ఈజీ అవుతుంది, అదే అడ్వాంటేజ్. సో సూచరింగ్ కానీ మనం ఎప్పుడైనా నీడిల్తో బయట తీసుకోవాలంటే రోబోలో ఈజీ అవుతుంది. ఆ ఇన్స్ట్రుమెంట్ ఈజీగా ఆ ప్లేస్కి మనం తీసుకెళ్ళచ్చు. బయట కూర్చొని నేను బయట కూర్చొని నా లీవర్ ఎట్లా తిప్పుతానో అది లోపల అటు తిరుగుతుంది. సో దాన్ని అంటే ఇంకో అపోహ ఏంటంటే జనాల్లో రోబోటిక్ సర్జరీ అంటే అమ్మో రోబో చేస్తారేమో, డాక్టర్లు ఉండరు అక్కడ, ప్రాబ్లం అవుతుంది. Robo is only slave to surgeon. నేను ఒక్కసారి ఆ కన్సోల్ నుంచి ఆ చేయి బయటికి తీసానంటే everything will gets locked, ఒక్క ఇన్స్ట్రుమెంట్ కూడా మూవ్ కాదు ఇంకక్కడ. సో మళ్ళీ నా అది సెన్సర్స్ ఉంటాయి, నా చేయి పెట్టి నేను ఆన్ చేస్తేనే మిగతా అన్ని ఆన్ అవుతాయి. సో సర్జన్ కంట్రోల్లోనే ఉంటుంది రోబోటిక్ సర్జరీ అంటే, సర్జన్ లేకుండా అనేది జరగడం అనేది ఉంటుంది.
పెట్రోల్ బంక్లో వర్క్ చేసేది. పెట్రోల్ బంక్లో వర్క్ చేసిన ఆ రోజు మళ్ళీ మా ఇంటికి వెళ్ళి అగ్రికల్చర్ వర్క్ చేసిన. మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఇక్కడ వాపు వచ్చింది. వాపు వస్తే మా దగ్గరలోని నెఫ్రాలజీని కన్సల్ట్ అయ్యాను. అయితే అతనికి డౌట్ వచ్చి కిడ్నీ టెస్ట్ రాసింది. కిడ్నీ టెస్ట్ రాసి నేను కిడ్నీ టెస్ట్ చేయగానే మనకు కిడ్నీ టెస్ట్ చేయించుకునేటప్పుడే క్రియాటిన్ వచ్చి 10కి వచ్చేసింది.
ఇంకా వేరే మార్గం లేదమ్మా, డయాలసిస్కి వెళ్ళిపో అని చెప్పి నేను డయాలసిస్కి వెళ్ళిన. తర్వాత అక్కడ కామినేని హాస్పిటల్కు అక్కడ తొందరగా కిడ్నీ వస్తుంది, నీకు తొందర మంచిగా అవుతుంది అని చెప్పి నేను మళ్ళీ వచ్చి సంతోష్ కుమార్ డాక్టర్ని అప్రోచ్ అయ్యాను. ప్రాసెస్ ఎట్లుంటుంది ఇవన్నీ చేసిన తర్వాత కిడ్నీ వచ్చినప్పుడు నీకు ఫోన్ చేస్తామని చెప్పింది. నేను అప్లై చేసుకున్నాక 2 మంత్స్లోనే వచ్చింది. మనకు అప్రూవ్డ్ వచ్చినాక 2 మంత్స్ పట్టింది. మంత్స్లో వచ్చింది. ఇంకా డాక్టర్ ఇక్కడ వచ్చి కన్సల్ట్ అయినాక డాక్టర్ చెప్పింది ఇట్లా, ఇంకా మమ్మల్ని కూర్చోబెట్టి అన్నీ చెప్పాడు, ఇట్లా రోబోటిక్ చేసుకో మంచిగా ఉంటుంది అని చెప్పింది. నేను కూడా మా పక్క డయాలసిస్ చేసుకున్న వాళ్ళు చెప్తుంటే విన్నా రోబోటిక్ మంచిగా ఉంటుంది. నేను అదే ఉద్దేశంతో సరే అని చెప్పిన డాక్టర్, అదే ఉద్దేశంతో చేసేసాను.
ఎన్ని రోజులు కొడుకున్నావు?
నేను మన్నంతలో మనం లేవనికి 2 డేసే పట్టింది.
ఇక్కడ ఎన్ని రోజులు?
ఇక్కడ 10 డేస్.
2 డేస్ తర్వాత నార్మల్ అయిపోయిందా?
నార్మల్
ఇది ఇంట్లో పనులు ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
అని ఏం చేయలేను, కానీ ఇంకా నా అంతలో నేను ఏడికైనా వెళ్ళగలుగుతున్నా, రాగలుగుతున్నా.
ఎన్ని రోజులు అయితే ఇప్పటికి?
2 మంత్స్ దగ్గరకు వచ్చి ఇంకా 2 డేస్ తక్కువ 2 మంత్స్.
ఏం వేరే ప్రాబ్లమ్స్ ఏం కాదు?
ఏం రాలేదు. ఏం చెప్పినా చిన్న మైనర్ వస్తే డాక్టర్ని కన్సల్ట్ అయితే ట్యాబ్లెట్స్ తీసుకుని సరిపోతుంది.
మొబిలిటీ కానీ వీటిల్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మెయిన్ అడ్వాంటేజ్. జనరల్గా ఆయన చేసుకునే వర్క్స్ చేసుకోవడము, జనరల్గా తీసుకునే ప్రికాషన్స్ అన్నీ ఓపెన్ ట్రాన్స్ప్లాంట్కి ఎలాగనో రొటీన్ ట్రాన్స్ప్లాంట్, రోబో ట్రాన్స్ప్లాంట్ కూడా అదే రకంగా తీసుకోవాలి జాగ్రత్తగా.
మరి ఇప్పుడు ఓపెన్ ట్రాన్స్ప్లాంట్ లో ఏదైతే సర్జరీ పోస్తారా అట్లా దీంట్లో రోబోలు తక్కువ చేయడము అడ్వాంటేజ్
తక్కువ సార్ చెప్పారు కదా ఆల్రెడీ, ఓపెన్ ట్రాన్స్ప్లాంట్లో 10 నుంచి 15-20 సెంటీమీటర్స్ మధ్యలో ఉంటుంది. దీంట్లో 5-6 సెంటీమీటర్ సైజులో తీసుకొని కిడ్నీ లోపలికి డ్రాప్ చేయడం జరుగుతుంది. తర్వాత అనాస్టమోసిస్ అంతా అండర్ విజన్ బాగా ప్రెసిషన్ తోటి కరెక్ట్గా, అది అడ్వాంటేజ్ పేషెంట్కు. ఏదైనా సరే మనకు బాడీ ఇన్ఫ్లమేషన్ అనేది మనము ఎంత టిష్యూను ఎక్కువ హ్యాండిల్ చేస్తామో దానివలన వస్తుంది. ఓపెన్ సర్జరీస్ అన్నింటిలో పేషెంట్కి ఎందుకు పెయిన్ కానీ రెడ్నెస్ కానీ ఫీవర్లు కానీ ఇవన్నీ వచ్చేది దానివలన. రోబోలో అసలు ముట్టుకోవడమే చాలా ప్రెసిషన్గా చాలా చిన్నగా చేస్తారు కాబట్టి అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. అది చూడాలి. ఇది రొటీన్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్ ఏ విధంగా అయితే జాగ్రత్తలు తీసుకోవాలనో అవన్నీ తీసుకొని ఆ తర్వాత పనులకు వెళ్ళవచ్చు.
మనం ఆపకూడదు, ఎందుకంటే ఇది ఎప్పుడు ఆపకూడదు, ఎప్పుడు ఆపకూడదు. ఎందుకంటే మీకు మెడిసిన్స్ ఏమవుతాయంటే మనకు కిడ్నీలో బ్లడ్ గ్రూప్ ఎట్లుంది, మన బ్లడ్ గ్రూప్ ఎట్లుందో అట్లా కిడ్నీలో ఆల్మోస్ట్ 6 గ్రూప్స్ ఉంటాయి. సో జీవన్ దానిలో వచ్చేవి, బయట నుంచి వచ్చే కిడ్నీస్ అనేది మనకు ఏ మ్యాచ్ అనేది ఉండదు, మన వాళ్ళు ఇస్తేనే మ్యాచ్ అనేది ఉంటుంది. ఆ మ్యాచ్ తక్కువగా ఉన్నప్పుడు బాడీ తొందరగా తెలుసుకుని దాన్ని రిజెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో మెడిసిన్స్ వాడటం వల్ల ఏంటంటే ఆ రిజెక్షన్ ఛాన్సెస్ కూడా బాగా తగ్గుతుంటాయి. జీరో అవ్వవు, మనం వాడుతూ ఉంటేనే మంచిగా మెయింటైన్ అవుతుంటుంది. ఫస్ట్ 1 ఇయర్ వరకు అట్లా ఈ మెడిసిన్స్ వాడటం వల్ల ఏంటంటే ఓవరాల్ ఇమ్యూనిటీ తగ్గుతుంది. ఇమ్యూనిటీ ఓన్లీ కిడ్నీ మీద ఒకటే తగ్గడం అనేది ఉండదు. ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ఏంటంటే ఇన్ఫెక్షన్స్ కూడా బయట నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మన జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లనే లోపల నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా బయటపడకుండా చూడడానికి ఆర్ కంట్రోల్ పెట్టడానికి కూడా మనం యాంటీబయాటిక్స్ అన్ని వాడాల్సి అవసరం పడుతుంది. సో ఇది ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ ప్రాసెస్ అన్నట్లు అనుకోండి. సింపుల్ మైల్ స్టోన్స్ నేను పేషెంట్స్కి ఎట్లా చెప్తామంటే 1 week to 10 days hospital అంటాం, 1 మంత్ అంటాం. 1 మంత్లో కొన్ని స్టెరాయిడ్స్ అని మెడిసిన్స్ ఏమైనా అవి తగ్గించేస్తాం. 3 మంత్స్కి మెడిసిన్స్ అన్ని కూడా ఒక మెయింటెనెన్స్ స్టేజ్కి వచ్చేస్తాం. 1 ఇయర్కి ఇంకా కొంచెం తగ్గిస్తాం. సో ఈ మైల్ స్టోన్స్ దాటే కొద్దీ మన ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది.
అందుకని బట్ ఈ మెడిసిన్స్ అనేవి, ట్రాన్స్ప్లాంట్ మెడిసిన్స్ అనేవి కంపల్సరీ ఎప్పుడు వాడుతుండాలి. ఏదైనా కాంప్లికేషన్ వస్తే దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ లాగా అనిపిస్తున్నాయంటే అప్పుడు మనం చూసుకొని మార్చడం అవసరం పడుతుంది. అదర్వైజ్ రెగ్యులర్గా మెడిసిన్స్ ఎప్పుడు వాడుతుండాలి కంపల్సరీ, రైట్. సో ఇవన్నీ ఎట్లా అంటే మీకు ఒకసారి మీకు ఇప్పుడు చెప్పినట్లు నేను క్రియాటిన్ పెరుగుతుందంటే అట్లీస్ట్ కిడ్నీ ఫంక్షన్ ఒక 50% డ్రాప్ అవుతూనే పెరుగుతుంది అన్నట్లు. సేమ్ ట్రాన్స్ప్లాంట్లో కూడా అట్లాంటిది. క్రియాటిన్ బాగా పెరిగిన తర్వాత పెరిగినా కూడా మనకు పెద్ద సిమ్టమ్స్ ఏం కనిపించవు. అందుకే రెగ్యులర్ టెస్ట్ ఎందుకు చేస్తాము, ఏమైనా సడన్గా కొంచెమన్నా పెరిగినా రీజన్ ఏంటిదన్నట్లు కనుక్కోవాలన్నట్లు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు పుట్టుతున్న కిడ్నీస్ కాకుండా ఇప్పుడు కొత్త కిడ్నీ పెట్టినప్పుడు ఎక్కువ ఎఫర్ట్ అంతా పెట్టి ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, పేషెంట్ సైడ్ నుంచి ఎఫర్ట్ ఉంటుంది, డాక్టర్ సైడ్ అంతా ఎఫర్ట్ ఉంటుంది. అట్లాంటి టైంలో ఎట్లంటే we should be very careful అన్నట్లు. కొంచెమన్నా పెరుగుతుంది క్రియాటిన్ అన్నప్పుడు రీజన్ ఎందుకు పెరిగిందన్నట్లు తొందరగా కనుక్కోవాలి. అంటే ఎన్నో కారణాలు ఉంటాయి. సింపుల్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, డీహైడ్రేషన్ ఉండొచ్చు, ఆర్ రిజెక్షన్ ఉండొచ్చు. ఆ కారణాలన్నీ మనం మధ్య మధ్యలో చూసుకునేసి దాన్ని బట్టి మనం రూల్ అవుట్ చేసుకుంటే మంచిది అన్నట్లు. ఈ క్రియాటిన్ అనేది మీకు పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటుందండి. మేల్స్ అండ్ ఫీమేల్స్లో డిఫరెంట్ ఉంటుంది. ఫీమేల్స్ సింపుల్ ఎట్లంటే 0.8 వరకు అనొచ్చు. 0.8 కంటే తక్కువ ఉంటే కిడ్నీ ఫంక్షన్ అనేది బాగుంది అన్నట్లు. అదే కొంచెం బాగా హెవీ వెయిట్ ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి 1 వరకు నార్మల్. మేల్స్లో కూడా 1 or less is normal. మరి హెవీ బిల్డ్ ఉండి 90 kgs body builder ఉన్నాడు, 1.2 1.3 నార్మల్ అన్నట్టు. దీనికంటే ఒక్కసారి ఎక్కువ పెరగడం మొదలవుతే there is some problem. There మళ్ళీ వేరియేషన్స్ ఎన్నో ఉంటాయి. వేరియేషన్స్ ఎట్లా మనం నాన్ వెజ్ తీసుకున్నాం అనుకోండి, ఒక 2-3 డేస్ క్రియాటిన్ కొంచెం ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది, ఒక 0.2 0.3 ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది. అది కాకుండా ఎవరైనా డిహైడ్రేట్ అన్నారు, డిహైడ్రేట్ అవ్వడం వల్ల కూడా దానివల్ల కూడా కొంచెం క్రియాటిన్ పెరిగినట్లు ఉంటుంది. Good. So what we do is, ఇప్పుడు మీకు ల్యాబ్స్ అన్ని ఏమవుతాయంటే there are కొన్ని టెస్ట్లు అనేవి మీకు కొన్ని స్టాండర్డైజ్ టెస్ట్ అని ఉంటాయి, ఐడిఎంఎస్ బేస్డ్ ఎస్ఎస్ అని ఉంటాయి. అవన్నీ ప్రతి చోట ఉండవు. ఇప్పుడు మా దగ్గర చేసినా కూడా ఐడిఎంఎస్ బేస్డ్ కంట్రోల్స్ అంటాం. కంట్రోల్ అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక 10 సెంటీమీటర్లు అనాలంటే 1 సెంటీమీటర్ మనం ఒక స్టాండర్డ్లా తీసుకుంటాం, ఇంటూ 10 10 సెంటీమీటర్స్ అంటాం. సో ఈవెన్ ఈ కంట్రోల్స్ కూడా అట్లే ఉంటుంది. సో కంట్రోల్ అంటే మనకి ఎగ్జాక్ట్ 1 ఉందనుకోండి, దాని మీద ఎంత ఎక్కువ ఉందో మనం కంపేర్ చేసుకొని చెప్పగలుగుతాం అన్నట్లు. ఆ కంట్రోల్ ఎక్కడి నుంచి పట్టుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. ఐడిఎంఎస్ బేస్డ్ లెవెల్స్ అని చూడగలిగితే బెటర్. సో మా సైడ్ నుంచి మేము రెగ్యులర్గా ఏం చూస్తామంటే స్టాండర్డ్ ల్యాబ్ నుంచి తీసుకుని అదే ల్యాబ్లోనే చేపించండి అని చెప్తాం. అంటే what we are noticing is increase అవుతుందా డిక్రీజ్ అవుతుందా అన్నట్లు. ఆ నంబర్ ఒకటి నేను చూడట్లేదు, ఆ నంబర్ ఒకటి సింగిల్. ఇప్పుడు మీరు ల్యాబ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు మా దగ్గర కూడా ల్యాబ్ ఇచ్చాను, 1.1 0.2 డిఫరెన్స్ వస్తుంది విత్ ఇన్ సేఫ్ లిమిట్స్ అన్నట్లు. 0.3 కంటే ఎక్కువ అవుతే ఇప్పుడు ఈ రోజు చేసి 1 ఉంది, మళ్ళీ నెక్స్ట్ టైం చేస్తే 1.3 అయింది, నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తే 1.4 1. సో ఆబ్వియస్లీ పెరుగుతూనే ఉంది అన్నట్టు. ఆ ట్రెండ్ చూసుకునేసి కిడ్నీ ప్రాబ్లం పెరిగింది అన్నట్లు అనుకోగలుగుతాం. సో ఒక స్టాండర్డ్ వాల్యూ చూసుకుని completely normal or completely abnormal అన్నట్లు చెప్పడానికి ఉండదు.
ఈ పిల్లల్లో అయితే ఇంతవరకు రోబోటిక్ ట్రాన్స్ప్లాంట్స్ నాకు తెలిసి జరగలేదు. But up to 10 years, more about 10 years చేయొచ్చు. ఆర్మ్స్ అనేది తీసుకురావాలి కాబట్టి రోబోటిక్ ఆర్మ్స్. ఎల్డర్లీ ఏజ్ ఏ ఏజ్ అంతవరకు అయితే ఎన్నో అప్పర్ ఏజ్ లిమిట్ అయితే లేదు. ఆపరేషన్ అయిన తర్వాత కిడ్నీ నార్మల్గా పనిచేస్తుంటే నార్మల్గా అందరిలాగే డైట్ తీసుకోవచ్చు, నో డైట్ రెస్ట్రిక్షన్స్. కిడ్నీ పనిచేయనప్పుడే diet restrictions. Kidney failure patients చెప్తారు ఇది తినకూడదు, హై ప్రోటీన్ ఫుడ్ తినకూడదు. ఒకసారి కిడ్నీ నార్మల్గా పనిచేస్తుంటే నార్మల్ డైట్ తీసుకోవచ్చు.